ప్రభు మన జీవితంలో చేసిన కార్యాన్ని గుర్తు చేసుకుంటూ ఈ మాటలు చదివితే గనక, ఆయన వారికి రక్షకుడాయెను, వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను, ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను, ప్రేమ చేతను తాళిమి చేతను వారిని విమోచించెను, పూర్వదినములన్నింటను ఆయన వారిని ఎత్తుకొనుచు మోసికొనుచు వచ్చెను అని యెషయా భక్తుడు చెబుతున్నాడు. గోపురం కూలి 18 మంది చనిపోయిన యెరూషలేము కాపురస్తులలాగా కాకుండా, బలిలో వారి రక్తము కలపబడిన గలిలీయుల వారిలాగా కాకుండా, సజీవులుగా ప్రభువు మనల్ని కాపాడి ఆయన నీ విషయంలో ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు. అదే చెప్తున్నాడు, వారు అబద్ధములాడనేరని పిల్లలు అనుకుని నేను వారికి సహాయం చేశాను. అబద్ధికుడు అంటే ఎవడో తెలుసా? బద్ధుడు కాని వాడు అని అర్థం. అబద్ధికుడు అంటే ఇది కాదని అది చెప్పేవాడు కాదు. బద్ధుడు కానివాడే అబద్ధికుడు. బద్ధత అంటే ఏంటి? ప్రమాణము. ప్రభుతో చేసిన ప్రమాణం. ఏమని చేస్తారు బాప్తిస్మం తీసుకున్నప్పుడు విశ్వాసులు? ఇది మొదలుకొని అని మరణం వరకు దేవునికి నమ్మకంగా ఉంటావా? ఉంటానయ్యా. లోకం వైపు చూడవా? చూడనయ్యా. దేవుని ఆజ్ఞలు నెరవేరుస్తావా? నెరవేరుస్తానయ్యా. ఎంతవరకు? చచ్చేంత వరకు అంటారు. మునుగుతారు, లెగుస్తారు, కొత్త బట్టలు తెల్ల బట్టలు వేసుకుంటారు, బల్లారాధనలో పాల్గొంటారు. ఇక ప్రభువు దగ్గరకు వస్తుంటారు. బాప్తిస్మం తీసిన వారిలో, రక్షించబడిన వారిలో ఒకరిగా చేరుతారు. కానీ ఆ రోజు చెప్పిన మాటని నెరవేరుస్తున్నారా? ఆజ్ఞలు పాటిస్తామని చెప్పారు, పాటిస్తున్నారా? తల్లిదండ్రులను సన్మానిస్తామని చెప్పారు, సన్మానిస్తున్నారా? భర్తకు లోబడతానని చెప్పారు, అన్ని విషయాల్లో లోబడుతున్నారా? భార్యను ప్రేమిస్తామన్నారు, ప్రేమిస్తున్నారా? పిల్లలను సన్మార్గంలో పెంచుతామన్నారు, కోపం రేపకుండా కృంగతీయకుండా ఆ పని చేస్తున్నారా? అందరినీ ప్రభువులాగా క్షమిస్తామన్నారు, క్షమిస్తున్నారా? అందరితో సమాధానంగా ఉంటానన్నారు, ఉన్నారా? తోటి విశ్వాసులతో సమాధానం లేదు, అత్తమామలతో సమాధానం లేదు, తోడి కోడలతో సమాధానం లేదు, భర్తతోనే సమాధానం ఉండదు, పిల్లలతో సమాధానం ఉండదు, ఇరుగు పొరుగుతో సమాధానం లేదు. ఏమి ఫలాలు మనము ఫలించే ఫలాలు? నా ప్రియ దేవుని పిల్లలారా, ఈ అసమాధాన ఫలాలు కాదు. ఒట్టి భక్తి వేషం మనకొద్దు. దేవుని యొక్క ఆశించిన ఫలాలు మనం ఫలించాలి. సత్క్రియలనే ఫలం మనం కలిగి ఉండాలి. అప్పుడే శరీరానికి ఆత్మకు అక్షయత, మహిమ, నిత్య జీవం కలుగుతాయి. ఒకవేళ ఆ ఫలాలు ఫలించకుండా గత సంవత్సరం లాగానే నేను కొనసాగిపోతాను అని అంటే, గొడ్డలి చెట్ల వేరున పెట్టబడి ఉన్నది, ఫలించని ప్రతి చెట్టును ఆయన నరికి అగ్నిలో పడవేస్తాడు. ఏ క్షణం నరికేస్తాడో తెలీదు.
కృపను దుర్వినియోగం చేసుకుంటే, దేవుడిచ్చిన అవకాశాలను పాడు చేసుకుంటే, ఆయన ఇచ్చిన సన్నిధి, వాక్యం, ఆత్మను నిర్లక్ష్యం చేస్తే ఏ సమయంలోనైనా మనము నరకబడవచ్చును. ఆ రెండు మరణాలు, గోపురము కూలి చనిపోయిన వారి మరణం, పిలాతు చేత చంపబడి వారి రక్తం బలిలో కలపబడిన వారి మరణం, రెండింటిని కూడా మనకు దేవుడు హెచ్చరికగా చూపిస్తున్నాడు. ఆ మరణమే మనకు కూడా రావచ్చు. ఆ అకాల మరణం మనకు సంభవించవచ్చు. బతికి ఉన్న మనము చేయాల్సింది, మనము ఎన్ని ఫలాలు, మంచి ఫలాలు ఫలిస్తున్నాం, మన ఆత్మకు దేవుడిచ్చే అక్షయత, నిత్య జీవం, మహిమ పొందుకోవటానికి సిద్ధంగా ఉన్నామా, తద్వారా దేవుని సత్క్రియలను జరిగిస్తున్నామా లేదా అని ఆలోచించి మన జీవితాన్ని చక్కపెట్టుకోవాలి. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 4వ వచనం, దేవుని అనుగ్రహము మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక ఆయన అనుగ్రహ ఐశ్వర్యమును, సహనమును, దీర్ఘశాంతమును తృణీకరిస్తావా? నీ కాఠిన్యమును మార్పు పొందని నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు, అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడి దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు. ఆయన ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చును. సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను, ఘనతను, అక్షయతను వెదకు వారికి నిత్య జీవాన్ని ఇచ్చును. అయితే భేదాలు పుట్టించి సత్యమునకు లోబడక దుర్నీతికి లోబడు వారి మీదికి దేవుని ఉగ్రతయు రౌద్రమును వచ్చును. దుష్కార్యము చేయు ప్రతి మనుష్యుని ఆత్మకు మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా శ్రమయు వేదనయు కలుగును. సత్క్రియ చేయు ప్రతి వానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా మహిమయు ఘనతయు సమాధానము కలుగును. దేవునికి పక్షపాతం లేదు. కొలస్సీయులకు రాసిన పత్రికలో చదివాము, అక్కడ కూడా పక్షపాతం లేదు, ఇక్కడ కూడా పక్షపాతం లేదు. సత్క్రియ చేస్తున్నావా, దుష్క్రియ చేస్తున్నావా? ఇందాక నేను ఒక్కొక్క వచనములో చెప్పిన ఒక్కొక్క కార్యం దేవుడు నీ నుంచి ఆశించాడు. పిల్లలైతే తల్లిదండ్రులకు అన్ని విషయాల్లో లోబడాలి. నా ప్రియ దేవుని పిల్లలారా, ప్రభు ప్రేమను వ్యర్థం చేసుకోబాకండి, ఆయన కృపను వ్యర్థం చేయబాకండి. ఆయన ఎలాంటి ప్రేమ గలవాడో చెబుతున్నాడు. మీరు అబద్దమాడనేరని పిల్లలని, నా మాట వింటారని, నేను చెప్పింది చేస్తారని, ఫలాలు ఫలిస్తారని, మహిమను అక్షయతను సంపాదించుకుంటారని, నిత్య రాజ్యంలో నాతో ఉంటారని నేను సంవత్సరాలు పొడిగించి నిష్ఫలమైన మీ జీవితంలో నా కృపను కృమ్మరించటం మానకుండా నేను మిమ్మల్ని కాపాడుతుంటే ఈ సంవత్సరం కూడా వేస్టే చేస్తారా? తోటమాలిలాగా యేసయ్య వచ్చి బతిమలాడుతున్నాడు, ఈ సంవత్సరం ఉండని, చంపే బాకయ్యా, మరణానికి అప్పగించబాకయ్యా, ఫలములు లేవని నరకబాకయ్యా, నేను నీరు కడతా, కంచె వేస్తా, తవ్వుతా, ఎరువులేస్తా, ఏమి తక్కువైనాయో అవన్నీ ఇంకాస్త ఎక్కువ ఇస్తా, బతకని అయ్యా, ఫలాలు ఫలించని అయ్యా. ఇక కనుక ఈ సంవత్సరం ఫలించకపోతే నేను అడ్డం రాను, నరికేద్దు గాని అని యేసయ్య బ్రతిమిలాడితే సర్వాధికారి అయిన తండ్రి మన పట్ల దయగలిగి మనకి ఈ సంవత్సరాన్ని అనుగ్రహించాడు.